ఏంది రోయ్ అంత పెద్దగా ఉంది అది? థోయ్ ఏంది అది కూడు తినను మాదిరి ఎన్నాళ్ళ ముంచు అట్లా ఎంపలాడుతున్నావు? ఎంపలాడక తప్పడం లేదు నా రోల్ మరి అంత బాగుంది చూడండి ఎంత సూపర్గా ఉందో. మాకు కూడా చెప్తే మేము కూడా తింటాం కదా అంటారా? మీకోసమే ఈ వీడియో తీస్తాండబ్బా. థై ఫస్ట్ తినేదా పోయ్. సరే సరే నా ఉండు. మీరు గనక ఇట్లాంటి రోల్స్ తినాలంటే ఈ ప్లేస్కి వచ్చేయండి. ట్రానిక్ రోల్స్ Bengaluru లో AECS layout లో ఉంటది. ఈ రోల్స్ తయారు చేసేది మీకు లైవ్ లో చూపిస్తా చూడండి. వాయమ్మ ఏంది రాది నాయన, పరుపు అంత పెద్దగా ఉంది. పరుపు కాదు నాది చపాతి రోల్ చేసేదానికి. మయోనీస్ చూడండి ఎంత పోస్తాండ్రో. ట్రానిక్ రోల్స్ అంటే అట్టుంటది మరి, తగ్గేదేలే. టేస్ట్ కోసం ఎంతైనా వేస్తారు మీరు అడిగినంత. ఇప్పుడు ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ తెచ్చాడు. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఏమన్నా కొనకొచ్చినట్టు కాదు, నో, వీళ్ళే ఫ్రెష్గా ఇక్కడే తయారు చేస్తారంట. చూడండి ఓనర్ అన్న ఉన్నాడు హేమంత్ అన్న, మనకు చూపిస్తాడు. ఇక్కడ వాళ్ళ దగ్గర ఈ మిషన్ ఉందన్నమాట ఫ్రెంచ్ ఫ్రైస్ చేసేదానికి. ఆ ఉల్లగడ్డ తీసి ఆ మిషన్లో పెట్టి అట్లా పసక్కని ఎత్తితే ఆ ఫ్రెంచ్ ఫ్రైస్ అన్ని కిందికి వచ్చాయి. ఆ ఫ్రెంచ్ ఫ్రైసే వాళ్ళు ఫ్రై చేసి మనకు దీంట్లో వాడతారనమాట. చూడండి ఇప్పుడు ఫ్రైడ్ క్రిస్పీ పన్నీర్ పెడతాడనమాట. ఇక్కడే తయారు చేస్తారు ఈ పన్నీర్ కూడా వీళ్ళు. Second round mayonnaise, first round ketchup. ఎక్కడా తగ్గేదే లే అని చెప్పినా కదా. చూడండి ఎంత కలర్ఫుల్ గా చేస్తాడో. అన్ని వేసి మళ్ళీ ఒకసారి మయోనీస్ వేసి ఇంకా అంతా చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో చూసేదానికి. ఇప్పుడు పరుపు చుట్టే టైం దగ్గర పడింది అనమాట. చుట్టడమే ఇంకా రోల్, ఇంకా లేట్ చేయకుండా. పన్నీర్ రోల్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు దాన్ని పేపర్లో చుట్టి దానిపైన పీసీ అని రాస్తారనమాట, పన్నీర్ క్రిస్పీ రోల్ అని. ఇప్పుడు దాన్ని ఎత్తకపోయి మైక్రో ఓవెన్లో పెట్టి కొద్దిసేపు వేడి చేస్తారు. యాక్చువల్గా మేము రెండు రోల్స్ చెప్పాము, ఒకటి పన్నీర్ రోలు, ఒకటి చికెన్ రోలు. ఇప్పుడు చేసేది చికెన్ రోల్ అనమాట. చూపిస్తా చూడండి. చికెన్ రోల్కి అయితే ఇక్కడ వాళ్ళే తయారు చేసిన ఫ్రైడ్ చికెన్ తెచ్చి రోటీలో పెట్టి దానిపైన సాసు, మైనీసు, క్యాబేజీ అన్ని వేసి బాగా మిక్స్ చేసి ఒక రుమాల్ లాగా చుట్టి ఇస్తాడనమాట పేపర్లో పెట్టి. అంతే, చికెన్ రోల్ రెడీ. చేసే విధానం చూడ్డానికి చాలా బాగుంది కదా. వీళ్ళు ప్రొఫెషనల్ చెఫ్స్ అనమాట, అందుకని ఇంత బాగా చేస్తున్నారు ఈ రోల్స్. ఇక్కడ చూడండి వాళ్ళు ఆ రోల్ను పేపర్లో చుట్టి వ్రాప్ చేసే విధానం కూడా ఎంత బాగుందో, ఎంత నీట్గా హైజీనిక్గా చేస్తున్నారో. ఇది చికెన్ రోల్ కాబట్టి దీనిపైన సీసీ అని రాస్తారు, చికెన్ క్రిస్పీ రోల్ అని, ఎవరు కన్ఫ్యూజ్ కాకుండా. కొద్దిసేపు ఓవెన్ లో పెడతారు బాగా సాఫ్ట్ అయ్యేలాగా. ఇంకా ఓవెన్ లో పెట్టి తీసిన తర్వాత ఈ రెండు రోల్స్ ను వాళ్ళు ఒక మనకు ట్రేలో, రెడ్ ట్రేలో పెట్టి ఇస్తారనమాట. ఈ ట్రేలో ఈ రోల్స్ తో పాటు మనకు ఇంకా కొన్ని ఐటమ్స్ కూడా ఇస్తారనమాట. అంటే ఇక్కడ మౌత్ ఫ్రెషనరు, ఎక్స్ట్రా సాసు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఎంత హైజీనిక్ గా ఉందో చూడండి. ఇక్కడ ఓనర్ హేమంత్ అన్నను చూడొచ్చు మీరు. సో ఈయన మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు అనమాట. హేమంత్ బ్రోతో కొద్దిసేపు మాట్లాడాను. ఆయన ఈ ట్రోనిక్ రోల్స్ ఓపెన్ చేసి టూ ఇయర్స్ అయిందంట. కరెంట్లీ ఆయనకు టూ అవుట్లెట్స్ ఉన్నాయి. థర్డ్ అవుట్లెట్ కూడా కొద్ది రోజుల్లో ఓపెన్ చేయబోతున్నారంట. ఈ రోల్స్ ఎలా ప్రిపేర్ చేస్తారు అనేది హేమంత్ అన్న దగ్గరుండి చూపించాడు అనమాట. ఇంకా అంబియన్స్ కూడా డీసెంట్ గా బాగుంది. మీరు ఫ్యామిలీతో వెళ్ళినా కూడా ఇక్కడ కూర్చొని తినేదానికి ప్లేస్ అయితే ఉంది అనమాట. ఇది ఒక స్ట్రీట్ లోపల ఉంది. సో చాలా ప్రశాంతంగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది అనమాట ఈ స్ట్రీట్ అనేది. రోల్స్ రెడీ అయినాయి. ఇంకా కూర్చొని కుమ్మేయడమే. ఓ పక్క నుంచి చికెన్ రోలు, పన్నీర్ రోలు. ఇది ఓపెన్ చేయడానికే సుమారుగా టైం పట్టింది. అంత పకడ్బందీగా ప్యాక్ చేసిండ్రు. తిప్పలు పడి ఎట్నో ఒకటి ఓపెన్ చేసినా ఇంకా కుమ్మేయడమే. చూడండి ఒక పక్క నుంచి నరుకుతున్న అట్ని ఎన్నాళ్ళ నుంచో ఫుడ్ తినను అని మాదిరి. ఎందుకంటే ఈ రోల్స్ చూస్తుంటేనే నోరు ఊరుతుంటే ఇంకా తినకుండా ఉండగలుగుతామా అండి? అందుకనే ఒక పట్టు పట్టినా చూడండి స్టఫ్ అంతా ఎట్లుందో రోల్ లోపల.
నాతో పాటు మా ఫ్రెండ్ సీను కూడా వచ్చాడనమాట. ఇతనే సీను. సో నాకు వీడియో తీసేదానికి చాలా బాగా హెల్ప్ చేశాడు. సీను కూడా ఈ రోల్స్ బలున్నాయి నా, సూపర్గా ఉన్నాయి, మళ్ళీ ఒకసారి వద్దాం నా అంటున్నాడు. చూడండి, రెండు రోల్స్ ఓపెన్ చేసి పెట్టాము. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, తినడానికి కూడా అంతే బాగున్నాయి అనమాట. ఖచ్చితంగా ఒకసారి వచ్చి తినిపోండి. సీను చూడండి, నువ్వు వీడియో తీసుకుంటాడు, నేను ఒక పక్క నుంచి ఒక పట్టు పట్టిస్తా అంటున్నట్టు కుమ్మేస్తున్నాడు అనమాట. సో ఇక్కడ కానీ మీరు చూస్తే రెండు ఫ్రైయర్స్ ఉన్నాయి, ఒకటి వెజ్కు ఒకటి నాన్ వెజ్కు. సో రెండు మిక్స్ కాకుండా ఎంత హైజీనిక్గా చేస్తున్నారో చూడండి. ఒక దాంట్లో వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్ ఫ్రై చేస్తున్నారు, ఇంకొక దాంట్లో వచ్చేసి చికెన్ అనేది ఫ్రై చేస్తున్నారు అనమాట. సో రెండు అనేవి ఎలాంటి పరిస్థితుల్లో కూడా మిక్స్ అయ్యే ఛాన్స్ లేనే లేదనమాట. సో వెజ్ లవర్స్ కూడా ఇక్కడికి వచ్చి ఎలాంటి డౌట్ లేకుండా చాలా హ్యాపీగా తినొచ్చు అనమాట. ఇక్కడ బ్యాటర్స్ కూడా సపరేట్గా వాడుతున్నారన్నమాట. వెజ్కి ఒకటి, నాన్ వెజ్కి ఒకటి. ఇక్కడ చూపించేది పైది నాన్ వెజ్కు, సో కింద అనేది వెజ్కు పెట్టినారు చూడండి ఈ బ్యాటరు. అన్న రెండు బ్యాటర్స్ కూడా చూపిస్తున్నాడు చూడండి, మేము సపరేట్గా ప్రిపేర్ చేస్తాము వెజ్కు నాన్ వెజ్కు అని. ఇంకా ఇక్కడ కస్టమర్స్ చూడండి, నేను మధ్యాహ్నం మూడు గంటలకు వెళ్ళినా కూడా కస్టమర్స్ ఉన్నారంటే ఎంత బాగా వీళ్ళు రోల్స్ ప్రిపేర్ చేస్తున్నారో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట. ఇంకా అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, వెళ్ళి ఖచ్చితంగా విజిట్ చేసి టేస్ట్ చేయండి. ఇంకా ఫైనల్గా ఈ ట్రోనిక్ రోల్స్ను ఎంతో హైజీనిక్గా ఎంతో క్వాలిటీతో రన్ చేస్తున్న హేమంత్ బ్రోను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి అందరూ.